Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని చేసుకోవడం చాలా ఈజీ, ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా చేసుకోగలరు ఈ లడ్డూల్ని. అంతేకాదు, ఈ లడ్డూలు రోజుకొకటి తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు కావలసిన విటమిన్స్ అన్నీ కూడా ఈ లడ్డూలో దొరుకుతాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 1 నుంచి 1.5 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పప్పుని 2 కప్పుల వరకు వేస్తున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకుంటే డ్రైగా కూడా రోస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని 2 కప్పుల బాదం పప్పు ముక్కల్ని వేస్తున్నాను. అలాగే 1 కప్పు జీడిపప్పు ముక్కలను కూడా వేస్తున్నాను. జీడిపప్పు ముక్కలను కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉన్నాను. ఈ జీడిపప్పు ముక్కలను కూడా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించకూడదు. హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల వరకు ఇవి ఫ్రై అవ్వవు. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోని 1 కప్పు గుమ్మడి గింజలు వేస్తున్నాను. అలాగే 1 కప్పు పొద్దుతిరుగుడు గింజలు కూడా వేస్తున్నాను. హాఫ్ నుంచి ముప్పావు కప్పు వరకు వాల్నట్స్ కూడా వేస్తున్నాను. ఈ సీడ్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసుకొని వీటిని ముప్పావు భాగం వేయించుకున్న తర్వాత పావు కప్పు నువ్వులు వేస్తున్నాను. నువ్వులు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇందులో ఉన్న వేడికే మనకు ఈ నువ్వులు అనేటివి చాలా బాగా ఫ్రై అయిపోతాయి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోవడం వల్ల లోపల వరకు బాగా ఫ్రై అయిపోయి లడ్డూలు అనేటివి చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇలా వేయించుకున్న వాటిలోనే పావు కప్పు ఎండు ద్రాక్ష వేసుకున్నాను. ఎండు ద్రాక్ష అనేది మీ దగ్గర నల్లదున్న తెల్లదున్న ఏదైనా వేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించేసుకొని వీటిని కూడా ముందుగా వేయించి పెట్టుకున్న బాదం పప్పు జీడిపప్పులోనే వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా ఇలా వేయించేసుకొని మొత్తం కలిపేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకున్నాను. ఖర్జూరాన్ని గింజలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉన్నాను. ఆ ఖర్జూరాన్ని 3 కప్పుల వరకు వేస్తున్నాను. చూసారు కదా, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉన్నాను. ఈ ఖర్జూరం వేసిన తర్వాత మనము లడ్డూల్ని ఈ ఖర్జూరంతో కూడా చుట్టేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ కొద్దిగా బెల్లాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. బెల్లాన్ని ఒక కప్పు వరకు వేసుకున్నామంటే లడ్డూలు స్వీట్ అనేది బాగా తినేవారికి కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కొంచెం తక్కువ కావాలి అనుకునేవారు ఖర్జూరంతోనే లడ్డూలు చుట్టేసుకోవచ్చు. కేవలం ఖర్జూరంతోనే లడ్డూలు ఎలా చుట్టుకోవాలనేది నేను వీడియో చేసి పెట్టున్నాను. దాని యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఏమి నీళ్లు వేయకూడదు. ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది కరుగుతుంది, మనకు పాకంలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, బెల్లం కరిగేసి మనకు ఇలా కనిపిస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, సీడ్స్ని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తానికి కూడా ఈ పాకం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొలతలతో స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద నుంచి పక్కకు తీసుకోవాలి. ఇందులో మీకు ఇష్టమైతే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ అనేది వేసుకోవచ్చు. యాలకుల పౌడర్ అయితే నేను ఒక టీ స్పూన్ వరకు వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకుంటే యాలకుల పౌడర్ అనేది వేసుకోకున్నా పర్లేదు. ఇప్పుడు చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసేసుకొని ఇలా లడ్డూలుగా చుట్టేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలని ఏమీ లేదు. చల్లారిన తర్వాత ఇలా లడ్డూలుగా చుట్టేసుకోవచ్చు. మిగతా అన్ని లడ్డూలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ లడ్డూల్లో మనము సీడ్స్ని, డ్రై ఫ్రూట్స్ని ముక్కలుగా వేసుకున్నాం కదా. ఇలా వద్దు అనుకునేవారు డ్రై ఫ్రూట్స్ని, సీడ్స్ని వేయించుకున్న తర్వాత బాగా చల్లారబెట్టి పొడిలాగా చేసి ఇలా కలిపేసుకొని లడ్డూల్లా కూడా చుట్టేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మిగతా అన్ని లడ్డూల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ లడ్డూల్ని 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.